వీడియో కోసం పింగాణి ప్లేట్, లేకపోతే ఒరిజినల్గా అయితే మేము స్టీల్ ప్లేట్లోనే యూజ్ చేస్తాం.
ఎప్పుడన్నా ఇంట్లో మిగిలిపోయిన చపాతీలు కనుక ఉన్నట్లయితే ఇట్లా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఈసారి మీరు తప్పకుండా మిగిలిపోయినప్పుడల్లా ఈ రెసిపీ చేయడానికి చాలా ఇష్టపడతారు. ఇది ఎలా చేయాలో చూడండి.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు ఈ వీడియోలో Leftover chapathi's తో chapati kothu చేయబోతున్నానండి. సో నాకు ఇది చాలా ఫేవరెట్ అన్నమాట. ఇప్పటికి నేను ఒక 2-3 సార్లు చేశాను. బట్ చపాతీని ఆల్మోస్ట్ మేము నార్మల్ గానే చపాతీలా తినేస్తాం అనమాట. ఎప్పుడైనా టైం ఉంటే మాత్రం నేను స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి నాకు ఇష్టం ఉంటుంది. సో ఎవ్రీ వీక్ నేను ఒక టూ నుంచి 3 టైమ్స్ నైట్ టైం డెఫినెట్ గా ఏదో ఒక స్నాక్ ఐటమ్స్ తింటానండి. అట్లానే ఈ రోజు ఇవాళ చపాతీస్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఎక్కువ చేస్తాను, బట్ ఇవాళ మార్నింగ్ మేము ఎక్కువ తినలేదన్నమాట. సో చాలా మిగిలిపోయాయి. సో ఈ రోజు ఈ మిగిలిపోయిన చపాతీలతో మనం chapati kothu అనేది తయారు చేసుకుందాం. సో chapati kothuకి మెయిన్ గా మనకు కావాల్సింది chapatis. సో ఈ chapatis అన్నిటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా ఆనియన్స్ అన్ని రెడీగా పెట్టేసుకోవాలి. ఆనియన్స్, మిర్చి, టమాటో అండ్ లెమన్ అండ్ కరివేపాకు. సో మీ దగ్గర ఉన్నట్లయితే ఇంకా క్యారెట్ అవి కూడా మీరు పెట్టుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా. So and tomato sauce, and ఇది స్పైసీ టమాటో సాస్, ఇదేమో గరం మసాలా. సో ముందుగా మనం ఆనియన్స్, మిర్చి అండ్ టమాటోని వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేయండి. ఇప్పుడు మనం ఒక బాండి తీసుకుని అందులోకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి అనేది వేసుకోవాలి. సో కట్ చేసి చూడండి, హాఫ్ హాఫ్ సర్కిల్స్ లా కట్ చేసుకోవాలి ఆనియన్స్. అండ్ మిర్చి ఏమో ఇట్లా బారు కట్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని బాగా. ఇట్లా మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. మిర్చి అనేది నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొద్ది తగ్గించుకోవచ్చు. ఎటు మనం కారం వేస్తాం కాబట్టి మిర్చి అయినా స్కిప్ చేసినా పర్వాలేదు. అండ్ దీంట్లో మీరు ఎగ్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఎగ్స్ వేయట్లేదు కాబట్టి ఇది జస్ట్ ప్లెయిన్ అనమాట. అండ్ నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, బట్ నా దగ్గర లేదు కాబట్టి కొత్తిమీర వేయట్లేదు. ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేవి లైట్ గా ఫ్రై అయిపోయినాయి కదండి, ఇంకా కలర్ అనేది చేంజ్ అవబోతుంది. ఇంకా చాలు, ఇంతకు మించి అవసరం లేదు. అండ్ ఇప్పుడు మనం టమాటోస్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. టమాటోస్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఇప్పుడే మీరు ఇంకేదైనా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. Carrot, cabbage and green onions, spring onions ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్ గా మొత్తం అయిపోయాక గార్నిష్ లో వేసుకోవచ్చు స్ప్రింగ్ ఆనియన్స్ అయితే.
ఇక్కడ Leftover chapathi's అన్నిటిని ఇట్లా నూడిల్స్ లా కట్ చేసుకోండి బారు బారుగా. ఇంకా చిన్న పీసెస్ కట్ చేసుకున్నా ఓకే, లేకపోతే ర్యాండమ్ గా మీరు తుంచుకున్నా ఓకే. ఇట్లా కట్ చేసుకోవాలి మనం చపాతీస్ అన్నిటిని. ఇప్పుడు మొత్తం మనకి ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను రెడ్ చిల్లీ టమాటో సాస్ తీసుకున్నాను. సో దీన్ని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోండి. ఇది ఆప్షనల్, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ మనం సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అండ్ కారం కూడా మనకి సరిపడినంత వేసేసుకోవాలి. ఇక్కడ కొన్ని వాటర్ అనేది పోస్తున్నాను, ఎందుకంటే ఈ మసాలా అనేది కొద్దిగా మనకి ఆనియన్స్ కి మిర్చికి పడుతుంది. అంతేకాదు మనం చపాతీ అనేది వేసినప్పుడు కొద్ది గ్రేవీ టైప్ లో ఉంటే మనకి చపాతీకి అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అందుకని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. మనకంతా ఇట్లా కొద్దిగా బాయిలింగ్ పాయింట్ వచ్చాక ఇప్పుడు చపాతీ ఈ పీసెస్ అన్ని వేసేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత అయితే ఉంటుందో దాన్ని బట్టి మీరు వేసేసుకోండి. ఎక్కువ తక్కువ కొద్దిగా మిగిలితే పక్కన పెట్టేసేసేయండి, అంతా వేయాల్సిన అవసరం లేదు కదా. సో వీటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ అనేది ఈ చపాతీకి అంతా పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఫైనల్ గా నిమ్మకాయ అనేది ఇలా పిండేసేసుకొని పక్కకి తీసేయటమే. ఇంకా మనకి చపాతీ kothu అనేది రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఈవినింగ్ టైమ్స్ మనకి ఎప్పుడన్నా మార్నింగ్ చపాతీలు కనుక మిగిలినట్లయితే ఇలా టేస్టీగా చేసుకుని తినొచ్చు. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. వీడియో కోసం పింగాణి ప్లేట్, లేకపోతే ఒరిజినల్గా అయితే మేము స్టీల్ ప్లేట్లోనే యూజ్ చేస్తాం. సో రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ అనేది చూసారు కదా, చాలా సింపుల్ గా మీరు ఈవినింగ్ టైమ్స్ ఎప్పుడన్నా మీ ఇంట్లో చపాతీ కనుక మిగిలిపోయినట్లయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. మీరు ఇది ట్రై చేశాక తప్పకుండా ఎలా ఉందో కూడా షేర్ చేసుకోండి కింద కామెంట్ సెక్షన్ లో, అందరికీ తెలుస్తుంది కదా. So until then see in the next video. Bye.